Hello everyone, ఇవాళ నేను రాడిష్తో ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అనమాట. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్యాన్లోకి ఒక ఆనియన్, చిన్న ఆనియన్, 2 పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలన్నమాట. ఆవాలు, కరివేపాకు, ఆయిల్ అవి వేగిన తర్వాత సన్న ఇలా తురిమి పెట్టుకున్న ముల్లింగడ్డలు అంటారు కదా, రాడిష్, వాటిని తురుముకోవాలన్నమాట. నేనైతే ఒక 5 గడ్డలు తురిమి పెట్టుకున్నానండి. వాటిని ఇలా మగ్గించుకోవాలి కొద్దిగా సాల్ట్ వేసుకొని. ఇలా మగ్గిన తర్వాత ఒక వాటర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట రాడిష్లో. మీరు ఒక 5 to 10 minutes పడుతుంది ఇది చేయడానికి, కానీ హెల్త్కి చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా చాలా అంటే చాలా మంచిది. అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నా డైట్లో ఇది వీక్లీ వన్స్ are twice are చేసుకుంటున్నాను నేను. సింపుల్ అండ్ ఈజీ అనమాట. ఇలా ఎగ్స్ అన్నీ వేసేసుకొని సింపుల్గా మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని వేసుకోండి. నేనైతే 3 వేస్తున్నాను, మా ఇద్దరికే కాబట్టి. సో మేము ఇలా ఎక్కువ కర్రీ తీసుకొని తక్కువ ఫుడ్ తీసుకోండి. లైక్ చపాతీ అయినా ఒక్క చపాతీ తీసుకొని కర్రీ ఎక్కువ తీసుకోండి. అన్నంలో అయినా తీసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది. ఇలా ఎగ్స్ని బ్రేక్ చేశాక ఇలా బాగా కలిపేసుకొని లైట్గా పసుపు, ఇవి ఎక్కువ వీలైనంత వరకు చపాతీలోకి తీసుకోండి. ఎందుకంటే మనం ఎలాగో డైట్ చేస్తున్నాం కాబట్టి ఇవి యూజ్ అవుతాయని చెప్తున్నాను. అలాగే దీంట్లో పసుపు, కారం, ఉప్పు కొద్దిగా మీకు ఏది నచ్చితే అది, ఏ ఫ్లేవర్స్ నచ్చితే అది. కొంతమందికి ధనియాల పొడి కూడా నచ్చుతుంది కాబట్టి వేసుకోండి, నేనైతే వేయట్లేదు. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే ఫైనల్గా. అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు షేర్ చేయాలనిపించి నీకు షేర్ చేస్తున్నాను. Thank you for watching and please support my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.